congress ప్రభుత్వం 6 గ్యారంటీలను ఎలా అమలు చేస్తారో చెప్పాలని ఎంపీ bandi sanjay ప్రశ్నించారు. అప్పు ఉందని చెప్పుకుంటూ congress ప్రభుత్వం కాలం వెల్లదీస్తోందని ఆయన విమర్శించారు. 6 గ్యారంటీలను అమలు చేసే ప్లాన్ ను వివరించి ప్రజలకు భరోసా ఇవ్వాలన్నారు. అప్పులు తీర్చేందుకు ప్లాన్ చెప్తే పెట్టుబడులు వస్తాయన్నారు. ఈటెల రాజేందర్ కు తనకు ఎలాంటి విభేదాలు లేవని bandi sanjay స్పష్టం చేశారు. ఈటెల వెంట వచ్చిన వాళ్ళు అందరూ పార్టీ వదిలి వెళ్లారు, కానీ ఈటెల మాత్రం పార్టీని నమ్ముకొని ఇక్కడే కొనసాగుతున్నారని bandi sanjay అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. బీజేపీపై కుట్ర చేసేందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్లు కలిసి నాటకం ఆడుతున్నాయని bandi sanjay అన్నారు.
అప్పుల పాలైందని చెప్పి congress పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది. భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మూర్ఖత్వ ప్రభుత్వం, కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి మేము కూడా ప్రచారం చేస్తాం. ప్రజలకు కూడా వాస్తవాలు తెలుసు. ఒక్కొక్కరి పేరు మీద 1,60,000 అప్పు చేసిన విషయం ప్రజలు కూడా తెలుసుకున్నారు. congress పార్టీకి అధికారం ఇచ్చారు, congress పార్టీని నమ్మారు, congress పార్టీకి అధికారం ఇచ్చారు. కానీ congress పార్టీ ఎన్నికల సందర్భంగా 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు ఇచ్చింది. మరి congress పార్టీ ప్లాన్ ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందనే విషయం వాస్తవం. మీరు చెప్పారు, మేము చెప్పినాం, ప్రజలు కూడా నమ్మారు. అప్పుల పాలు చేసిన కూడా వాస్తవమే. మీరు 6 గ్యారెంటీలు అమలు చేస్తాం 100 రోజుల లోపల అని కూడా వాస్తవమే. కాబట్టి ఈ 6 గ్యారెంటీలను ఏ విధంగా అమలు చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలో అప్పులను ఏ విధంగా తీస్తారు అనే ప్లాన్ మీకైతే ముందున్నారు. ఎన్నికల ముందు మీరు 6 గ్యారెంటీలు ఇచ్చినప్పుడు మీకైతే ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ఏందో ఇప్పటికీ ప్రజలు వివరించాలి మీరు. నాకైతే ఎవరితోని విభేదాలు మీ అందరికీ తెలుస్తుంది. అందరితో కలిసి కొలిసి కలుగొలుపుగా అందరితో ఉండే వ్యక్తి ఈటల రాజేందర్ కూడా అటువంటి వ్యక్తే. అందరూ చాలా మంది పార్టీని వదిలిపెట్టి పోయినా కూడా ఈటల రాజేందర్ గారు పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు. కాబట్టి వారి ఆలోచన కూడా పార్టీ తీసుకుంటుంది. గతంలో తీసుకున్నాం, నేను అధ్యక్షుడు తీసుకున్నాం. తప్పకుండా అందరూ కలిసిమెలిసి ఉంటారు.